ఇప్పుడు మనం భారతదేశంలో అసలు చట్టాలు ఎందుకు వచ్చాయి, చట్టాల ఉపయోగం ఏంటి, చట్టాలు ఎందుకు తీసుకొచ్చారు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మన భారతదేశంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనేవి మెయిన్ గా ఒక వ్యక్తి నేరం చేస్తే ఆ నేరానికి ఏం శిక్ష, ఆ శిక్షకు ఆధారాలు ఎలా సేకరించాలి అనే విషయాన్ని పూర్తిగా మన చట్టాలు తెలియజేస్తున్నాయి. ఆ చట్టం అవసరం ఎందుకు వచ్చింది, ఇంతకుముందు ఏ చట్టాలు ఉన్నాయనే విషయాన్ని మనం క్లియర్ గా తెలుసుకుందాం. ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత కంటే ముందు అదే ప్లేస్ లో ఇండియన్ పీనల్ కోడ్ ఉండేది. అయితే స్వతంత్రానికి పూర్వం 1834లో లార్డ్ థామస్ బామింగ్టన్ మెకాలే అనే వ్యక్తి ఫస్ట్ లా కమిషన్ ఆధ్వర్యంలో ఇండియన్ పీనల్ కోడ్ ని తయారు చేశారు. అయితే ఇండియన్ పీనల్ కోడ్ 1860లో ఆమోదం పొందింది, బ్రిటిష్ పార్లమెంట్ చే ఆమోదం పొందింది. అయితే 1862 జనవరి 1 నుంచి ఈ ఇండియన్ పీనల్ కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. అయితే 1857 తిరుగుబాటుని ఉద్దేశంగా చేసుకుని 1862లో దానిని ఫోర్స్ గా ఇంప్లిమెంట్ చేశారు. అయితే ఈ చట్టం రావడానికి కారణం ఏంటంటే, ఇండియాలో పూర్వము అనేక రకాల చట్టాలు ఉండేవి. అంటే హిందూ చట్టం, ముస్లిం చట్టం, గిరిజన తెగల యొక్క ఆచారాలు, అలాగే ప్రిన్స్లీ స్టేట్ లాస్ అంటే రాచరిక వ్యవస్థకు సంబంధించిన చట్టాలు, అలాగే కొలనైల్ రెగ్యులేషన్స్ అంటే వలస రాజ్యాల నిబంధనలు, ఇవన్నీ ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్కలాగా ఉండడం వల్ల అప్పటి లార్డ్ మెకాలే గారు ఇండియా మొత్తం ఒకేలాగా చట్టాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో ఇండియన్ పీనల్ కోడ్ ని తీసుకొచ్చారనమాట. ఇండియన్ పీనల్ కోడ్ చట్టాన్ని అయితే తీసుకొచ్చారు, కానీ చట్టంలో ఉన్న శిక్షలు అయితే చెప్పారు, కానీ ఆ చట్టంలో శిక్షకు తగ్గట్టు విచారణ ఎలా చేయాలనేది చెప్పలేదు. అయితే అప్పుడు విచారణ ఎలా జరిగేదంటే అప్పటి క్రిమినల్ రెగ్యులేషన్స్ అంటే వలసవాద నిబంధనల కోసం మరియు అప్పటి కార్యనిర్వాహక వర్గం ఎలా ఆర్డర్ పాస్ చేస్తే అలా, అప్పటి మెజిస్ట్రేట్స్ ఎలా చెప్తే అలా పనిష్ చేసేవాళ్ళు. కానీ పూర్తి స్థాయిలో విచారణ అనేది క్లియర్ గా జరిగేది కాదు. అయితే విచారణకు పోలీస్ వ్యవస్థ అవసరం కాబట్టి పోలీస్ వ్యవస్థను 1861లో ఫామ్ చేశారు. ఆ పోలీస్ వ్యవస్థ కంటే ముందు జమీందారులని, విలేజ్ హెడ్ మ్యాన్లని, కోత్వాల్స్ అని ఉండేవాళ్ళు. కోత్వాల్స్ అంటే రాజ్యంలో ఉండే హోమ్ మినిస్టర్ వలె ఉండేవాళ్ళు అనమాట.
అయితే 1857 తిరుగుబాటు తర్వాత భారతీయ ప్రజలను అణచివేయాలనే ఉద్దేశంతో, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో లార్డ్ మెకాలే గారు 124A IPC section ను తీసుకొచ్చారు. ఆ సెక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాజ్యానికి లేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా ఎలాంటి పదాలను ఉపయోగించినా, గోడల మీద కానీ అప్పుడున్న పరిస్థితులు బట్టి ఎలాంటి వ్రాతలు ఎక్కడ రాసినా, ఎలాంటి సైన్స్ అంటే చిహ్నాలు చూపినా, పిక్చర్స్ ఎలాంటి చిత్రపటాలు వేసినా అవి దేశ ద్రోహం కింద తీసుకుని అప్పటి పరిస్థితుల్లో 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు ఫైన్ వేసేవాళ్ళు. అలాగా మన భారతదేశంలో ఉన్న చాలా మంది స్వాతంత్రోద్యమ నాయకులు ఈ సెక్షన్ కింద, ఈ 124A IPC కింద అరెస్ట్ కావడం జరిగింది. అందులో ఉదాహరణకు మన బాలగంగాధర తిలక్ గారు 1897లోను 1908లోను అరెస్ట్ అయ్యారు. అలాగే మహాత్మా గాంధీ గారు కూడా 1922లో అరెస్ట్ కావడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ఈ భారతీయ న్యాయ సంహితలో ఈ సెక్షన్ ను డిలీట్ చేయడం జరిగింది. అయితే మనం ఇప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ లో 1862లో అమలైన తర్వాత ఇండియన్ పీనల్ కోడ్ లో 23 భాగాలు 511 సెక్షన్లు ఉండేవి. దాని ప్లేస్ లో భారత న్యాయ సంహితను తీసుకొచ్చారు. అయితే ఇది ఇప్పటి ఉన్న modernize and Indianize criminal new law with focus on justice rather than punishment alone because only origin IPC. అంటే అప్పటి ఉన్న పరిస్థితుల్లో 1860లో ఉన్న పరిస్థితుల్లో అప్పుడు ఐపీసీ తయారు చేశారు కాబట్టి ఆ పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు వచ్చింది కాబట్టి ఇప్పుడు భారతీయ న్యాయ సంహితలో కొన్ని రకాల మార్పులు చేసి భారతీయ న్యాయ సంహితను 2023లో తీసుకొచ్చారు. అయితే ఈ భారతీయ న్యాయ సంహితలో 358 సెక్షన్లు, 20 చాప్టర్లు ఉన్నాయి. ఇందులో ముందుగా చెప్పాను కదా, 124 ఐపీసీ సెక్షన్ అనేది డిలీట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని కొత్త సెక్షన్లు యాడ్ చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని సైబర్ క్రైమ్ కానీ, ఆర్గనైజ్డ్ క్రైమ్ కి సంబంధించిన కానీ, టెర్రరిజం కి సంబంధించిన కానీ, మాబ్ లించింగ్, ఇలా కొన్ని రకాల క్రైమ్ కి సంబంధించిన సెక్షన్లు ఇప్పుడున్న పరిస్థితికి అనుకూలంగా ఉన్న వాటిని తీసుకుని యాడ్ చేయడం జరిగింది. ఉన్న రెండవ ముఖ్యమైన చట్టం ఏంటంటే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973. ఈ చట్టం అనేది భారతదేశంలో ఎవరికైనా ఐపీసీ ప్రకారం ఎవరికైనా శిక్ష పడితే ఆ శిక్షను ఎలా అమలు చేయాలి, ఆ నేరానికి సంబంధించిన సాక్ష్యాలను ఎలా సేకరించాలి, అందులో నేరస్తులను ఎలా కంట్రోల్ చేయాలి అనే పరిస్థితులు ప్రతిదీ కూడా ఈ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లో తెలియచేశారు. అయితే ఇది ఐపీసీ వచ్చిన వెంటనే అమలు కాలేదు, కానీ ఐపీసీతో పాటు ఇది డ్రాఫ్టింగ్ అంటే రాయబడింది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఈ సిఆర్పిసి అనే చట్టం అనేది అమల్లోకి రాలేదు. అయితే 1973లో అప్పటి లా కమిషన్ అయిన గజేంద్ర గట్కర్ గారు మరియు హెచ్ఆర్ ఖన్నా గారు ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఆమోదించి ఏప్రిల్ 1, 1974 నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. అయితే ఈ చట్టంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొదటగా ఇందులో ప్రతిదీ కూడా నేరానికి తగ్గట్టు శిక్ష మరియు ఆ నేర విచారణ అనేది ఈ క్రిమినల్ ప్రొసీడ్యూర్ కోడ్ లో తెలియజేయడం జరిగింది. అయితే separation of judiciary and executive and better rights for accused, defined process like FIR వేయడం ఎలా వేయాలి, అందులో నేరాలు సంబంధించిన సాక్ష్యాలు ఎలా సేకరించాలి, అందులో నేరస్తుడిని ఎలా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసిన నేరస్తుడికి బెయిల్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా, అది ఎలాంటి నేరమో అనేది తెలియజేస్తూ ఆ నేరానికి సంబంధించిన ట్రయల్స్ అంటే విచారణ ఎలా చేయాలి, వాటికంటే ముందు ఆ ఇన్వెస్టిగేషన్ అనేది పోలీసు వారు ఎలా చేయాలనేది ఈ సిఆర్పిసిలో ముఖ్యంగా తెలియజేశారు. ఈ సిఆర్పిసిలో 484 సెక్షన్లు మరియు 37 చాప్టర్స్, 2 షెడ్యూల్స్ ఉన్నాయన్నమాట. ఏ చాప్టర్లో ఎలా విచారణ చేయాలి, ఏ సెక్షన్ ప్రకారం ఎలా విచారణ చేయాలి, షెడ్యూల్లో ఏ నేరము ఎలా బెయిల్ ఇవ్వాలా, నాన్ బెయిలబుల్లా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ లో తెలియజేశారు. అయితే ఈ సిఆర్పిసి ప్లేస్ లో ప్రస్తుతం 2023లో మన భారతీయ పార్లమెంట్ భారతీయ నాగరిక్ సురక్ష సంహిత అనే చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టంలో ముఖ్యంగా 533 సెక్షన్లు ఉన్నాయి, 21 చాప్టర్లు ఉన్నాయి, 2 షెడ్యూళ్ళు ఉన్నాయి. ఇందులో కొత్తగా అప్పటి పరిస్థితులను బట్టి అప్పటి సిఆర్పిసి తయారు చేశారు. అలాగే ఇప్పుడు మోడర్నైజ్ గా కొన్ని విషయాలను యాడ్ చేశారు. అందులో 0 ఎఫ్ఐఆర్ అంటే ఈ ఎఫ్ఐఆర్, 0 ఎఫ్ఐఆర్, అలాగే ఏ కేసుకి ఎన్ని రోజులు వ్యవధిలో, ఎన్ని నెలల వ్యవధిలో కేసు ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయాలి, అలాగే కమ్యూనిటీ సర్వీసెస్ అంటే పూర్వం సిఆర్పిసిలో ఓన్లీ నేరము లేదా ఫైన్ అనే ఉండేది. ఇప్పుడు కమ్యూనిటీ సర్వీసెస్ అంటే ఒక నేరానికి సర్వీస్ చేయాలి, అంటే వృద్ధాశ్రమంలో కానీ లేదా ఇంకేదైనా పరిస్థితిని బట్టి అక్కడ సర్వీస్ అనేది చేయాలి. ఆ కొన్ని నేరాలకి సర్వీస్ చేస్తేనే అది నేరానికి తగిన శిక్షగా ఇప్పుడున్న చట్టంలో అది యాడ్ చేశారు. అలాగే ఫోరెన్సిక్ సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేరానికి సాక్ష్యాలు ఎలా సేకరించాలి అనే విధంలో ఈ టెక్నాలజీని మరియు ఫోరెన్సిక్ సైన్స్ తాలూకా విషయాలు ఎలాగ అందులో నేరానికి తగ్గ సాక్ష్యాన్ని ఎలా సేకరించాలనే విషయాన్ని తెలియజేశారు. అలాగే ఇంతకుముందు హ్యాండ్ కప్పింగ్ ఎలా ఉండేది కాదు, అలాగే కొన్ని మేజర్ నేరాల్లో హ్యాండ్ కప్స్ ముద్దాయికి వాడవచ్చు అనే విషయాన్ని ఈ కొత్త చట్టంలో తెలియజేశారు. అలాగే ఇంతకు ముందు ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 అనేది ఉండేది. అంటే ఏ సాక్ష్యం విలువ ఎంతవరకు ఉంటుంది అనే ఇందులో సాక్ష్యాల యొక్క విషయాల్ని, సాక్ష్యం యొక్క విషయాన్ని తెలియజేస్తారు ఇండియన్స్ ఎవిడెన్స్ యాక్ట్ 1872లో. ఇందులో అప్పటి జేమ్స్ ఫిట్జేమ్స్ స్టీఫెన్ మరియు వాళ్ళు వైస్రాయ్ కౌన్సిల్ ఉండేటప్పుడు అది అమల్లోకి తీసుకొచ్చారు. అయితే ఈ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్లేస్ లో ప్రస్తుతం భారత సాక్ష్య అధినియం అనే యాక్ట్ ను తీసుకురావడం జరిగింది. ఇందులో 170 సెక్షన్లు ఉన్నాయి. ఇందులో పాతదైన వలస రాజ్యాల నిబంధనలకు సంబంధించిన అప్పటి పరిస్థితులను ఇందులో అప్పటి విషయాలను కానీ తీయడం జరిగింది. అలాగే టెక్నాలజీని ఎలా ఉపయోగించాలి, అందులో డిజిటల్ గా ఎలా ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి, దాని తాలూకు వాల్యూ ఏంటి, ఎలా అనేది ఈ చట్టంలో తెలియజేయడం జరిగింది అనమాట. అలాగే cyber crimes and online crimes, మనం ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న చాలా సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి. దానిలో వాటిని ఎలా విచారణ చేయాలి, ఎలా వారికి శిక్ష వేయాలనే విషయాలు కొన్ని కొత్తగా మన చట్టాల్లో చేర్చారనమాట. అందులో థ్రెట్స్ టు సోవర్జన్, ఇది సెక్షన్ 152 BNS అనమాట. ఈ సెక్షన్ తెలియజేస్తుంది. అలాగే ప్రమోటింగ్ ఎనిమిటీ సెక్షన్ 196 BNS తెలియజేస్తుంది. డిఫమేషన్ 356 అనేది తెలియజేస్తుంది అనమాట. ఇది బ్రీఫ్ గా మనం మన చట్టాల గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకున్నాం. తప్పనిసరిగా భారత న్యాయ సంహిత, అలాగే భారత నాగరిక సురక్ష సంహిత, భారత సాక్ష్య అధినియం, ఈ చట్టాల గురించి మనం మన భారతీయులం కాబట్టి తప్పనిసరిగా తెలుసుకోవాలి. అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా భారత న్యాయ సంహితలో ఏ ఏ సెక్షన్లు ఉన్నాయి వాటి వివరణలు, అలాగే భారతీయ నాగరిక సురక్ష సంహితలో ఉన్నాయి వాటి వివరణలు, అలాగే తరువాత చట్టం కూడా వాటి వివరణలు కూడా తెలియజేయడం జరుగుతుంది.